నమస్కారం, MYLAVARAM TIMES న్యూస్ ముఖ్యాంశాలు చదువుతున్నది చిత్ర.
ఆ, నా పేరు డాక్టర్ శిరీష. ఈరోజు మనం డిస్కస్ చేయబోయే టాపిక్ వేసవి కాలం గర్భిణీలు ఫేస్ చేసే ప్రాబ్లమ్స్, వాటి నుంచి మనం ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి. ఎక్కువగా వేసవికాలం స్టార్ట్ అవ్వడంతోనే యూరినరీ ఇన్ఫెక్షన్స్ అనేవి ఎక్కువగా చూస్తూ ఉంటాము. వీటికి కారణం వాటర్ అనేది, ఒంట్లో వాటర్ శాతం అనేది తగ్గిపోవటం వల్ల ఇన్ఫెక్షన్స్ అనేటివి తక్కువ ఎక్కువగా వస్తూ ఉంటాయి. డీహైడ్రేషన్ వల్ల కూడా వడదెబ్బలు తగలడం, స్కిన్ ర్యాషెస్ రావడం ఇట్లాంటివి చూస్తూ ఉంటాము. తీసుకోవాల్సిన జాగ్రత్తల్లోకి వచ్చేసి అట్లీస్ట్ రోజుకి మూడు నుంచి నాలుగు లీటర్లు మంచినీళ్ళు తీసుకోవటం, చలవకి ఎక్కువ వాడటం, వేడి చేసే పదార్థాలు ఏవి తీసుకోకుండా అవాయిడ్ చేయడం, అంటే పచ్చళ్ళు కానీ, స్పైసీ ఫుడ్ కానీ, ఆయిల్ ఫుడ్ కానీ, బయట జంక్ ఫుడ్ కానీ తీసుకోకుండా, తీసుకునే ఆహారంలో ఎక్కువగా వాటర్ శాతం ఉన్నవి కూరగాయలు కానీ, ఫ్రెష్ లీఫీ వెజిటబుల్స్ కానీ, ఆకుకూరలు కానీ ఎక్కువగా తీసుకుంటూ, వాటితో పాటు చలవకి ఎక్కువగా మజ్జిగ కానీ, సబ్జా వాటర్ కానీ, పుచ్చకాయ నీళ్ళు కానీ, ద్రాక్ష కానీ, ఈ ఆరెంజ్ జ్యూసెస్ కానీ, లేదా తర్బూజా జ్యూస్ కానీ, మస్క్ మిలన్ అంటాం, ఇలాంటివి కానీ తీసుకోవటం వల్ల ఒంట్లో వేడిని అన్నిటిని తగ్గించి డీహైడ్రేషన్ నుంచి బాడీని ప్రివెంట్ చేసి బిడ్డకి తల్లికి ఇద్దరికి చలవ చేసేలా చేస్తుంది. దానివల్ల ఉమ్మనీరు అనేది తగ్గకుండా ఉంటుంది, బిడ్డ ఎదుగుదల అనేది బాగుంటుంది, యూరినరీ ఇన్ఫెక్షన్స్ ఎక్కువగా రాకుండా ఉంటాయి. అలానే చేతి మీద ర్యాషెస్ కానీ, ఈ వేడి పొక్కులు కానీ రావటం వల్ల కూడా ఇరిటేషన్ అనేది, దురద అనేది, మంట అనేది విపరీతంగా ఇబ్బంది పడుతూ ఉంటారు. అందుకోసం మనకి బయట దొరికే ప్రిక్లీ హీట్ పౌడర్ తీసుకోవచ్చు. తీస్ వేసుకునే క్లాత్స్లో కూడా మెత్తటి కాటన్ దుస్తులు తీసుకోవటం వల్ల కనీసం కొంతవరకు చర్మం అనేది మంట రాకుండా కాపాడొచ్చు. ఒకవేళ విపరీతమైన ఏ డ్రైనెస్, ఇచ్చింగ్ ఉంటే కనుక మన మాయిశ్చరైజర్ కానీ, లేదా స్నానానికి వెళ్ళే ముందు కొబ్బరి నూనె కానీ రాయటం వల్ల కూడా మనం కొంతవరకు ఈ ర్యాషెస్ అనేటివి ప్రివెంట్ చేయొచ్చు. ఒకవేళ చెమట పొక్కులు ఎక్కువగా ఉంటే ప్రిక్లీ హీట్ పౌడర్ కానీ మార్కెట్లో దొరుకుతుంది, అది కానీ, లేదా ఫ్రీక్వెంట్గా షవర్స్ చేయటం, చల్లటి నీళ్ళతో స్నానం పొద్దున్న సాయంత్రం తీసుకుంటూ మెత్తటి కాటన్ దుస్తులు వేసుకోవటం వల్ల కొంతవరకు మనం వీటిని ప్రివెంట్ చేయొచ్చు. ఒకవేళ ఇన్ఫెక్షన్ మోతాదు ఎక్కువగా ఉంటే దగ్గరలో ఉన్న గైనకాలజిస్ట్ ఒకసారి కన్సల్ట్ అయ్యి సరైన యాంటీబయాటిక్స్ వాడటం వల్ల మనం కాంప్లికేషన్స్ నుంచి ప్రివెంట్ చేయొచ్చు. Thank you.